మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం వెన్నచెడ్ గ్రామంలో సోమవారం నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గుర్రాల నవనీతను, డిప్యూటీ సర్పంచ్ రవికాంత్ రెడ్డిని సన్మానించుకున్న టీచర్లు. అలాగే ఐదు కంప్యూటర్లను బహుకరించిన కనకమామిడి శివకుమార్, రాజేష్ శర్మ, మేఘన శర్మ, ఈసా బెల్ల లకు కృతజ్ఞతలు తెలియజేసిన ఉపాధ్యాయులు. ముఖ్యంగా Khan Academy, STEM Academy, computer system program designing చేసి ఆర్గనైజ్ చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేసిన గ్రామ పెద్దలు. ఈ కార్యక్రమంలో గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్, బాయ్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు రవిబాబు, గ్రామ సర్పంచ్ మరియు ఉపసర్పంచ్లతో పాటు శివ మల్లప్ప, గుంతల రాములు, రిటైర్డ్ టీచర్ భగవంతురెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వెంకటశర్మ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులైనటువంటి రవిబాబు సార్ గారు, అదేవిధంగా ఈనాడు నూతనంగా ఎన్నికై మన గ్రామానికి సేవ చేసి భాగ్యాన్ని కల్పించుకున్నటువంటి మన గ్రామ సర్పంచ్ మరియు సనాతనంగా గత 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి గ్రామంలో ఆధ్యాత్మికతను పెంచి మాలాంటి, మనలాంటి, మీలాంటి విద్యార్థులందరికీ మార్గదర్శకంగా నిలిచి ఆధ్యాత్మికంగాను మరియు సామాజిక సేవలను నిర్వహిస్తున్నటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థల మాజీ అధ్యక్షులు మరియు ప్రస్తుత జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రవక్త అయినటువంటి శ్రీ పి శివమల్లప్ప గారు, అదేవిధంగా మన పక్క పాఠశాలలో పనిచేసి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి అన్న రాములు గారు, అదేవిధంగా ఈ పాఠశాలలో పనిచేసి ఈ పాఠశాల నుంచి హైదరాబాద్ వెళ్ళినటువంటి, మీకు అందరికీ తెలియదు, భూదేవి టీచర్ అని ఒక అక్క ఉండే. ఆమె మీ నాన్న వాళ్ళు ఆమె చేతి కింద చదువుకున్నారు. అయితే ఆ అక్క వాళ్ళ భర్త శ్రీ బసవంతరాయ్ గారిని పిలవడం జరిగింది. సార్ ఎందుకు వచ్చారంటే, మనకు నాలుగు కంప్యూటర్లలో ఒక కంప్యూటర్ వాళ్ళ బావమరిది అయినటువంటి కె శివకుమార్ గారు, ఇదే గ్రామస్తులు, వెస్ట్రన్ రైల్వే చీఫ్ ఇంజనీర్ గారు అయినటువంటి కె శివకుమార్ గారి ద్వారా కూడా ఒక కంప్యూటర్ మన పాఠశాలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగతా కంప్యూటర్లు మా పిల్లలు అమెరికా నుంచి పంపించడం జరిగింది. అయితే ఈ మన పాఠశాలలో మనకందరికి కూడా ఇండ్లలో స్మార్ట్ ఫోన్స్ లేవు, మీకు తెలుసు.
ఉన్నా కూడా దాంట్లో డేటా ఉండదు. అయితే రీసెంట్లీగా మా పాఠశాలలను, తెలంగాణలో ఉన్నటువంటి పాఠశాలలను ఖాన్ అకాడమీని ఒక అకాడమీ మమ్మల్ని దత్తతకు తీసుకుంది. అయితే ఈ ఖాన్ అకాడమీ యొక్క విశేషత ఏంటంటే, పిల్లలు మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు. మనం వాళ్ళని ఎంత చేసినా మొబైల్ నుంచి వాళ్ళని దూరం చేయలేము. మొబైల్లోనే వాళ్ళకి చదువుకునే విధంగా కొన్ని ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేయడం జరిగింది. కొన్ని ఆటలు ఉంటాయన్నమాట. ఆ ఆటలు ఏంటంటే సబ్జెక్ట్ ప్లేస్ కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్ని వాళ్ళు అటెండ్ చేయడం జరుగుతుంది. మార్క్స్ ఎన్ని వచ్చినాయి అనేది వాళ్ళకి ఎంబడే వస్తుంది, సర్టిఫికెట్స్ వస్తాయి. సో ఈ విధంగా కంప్యూటర్లని తర్వాత మొబైల్లని వాళ్ళకి అడిక్ట్ కాకుండా దాంట్లోనే సబ్జెక్టు ఇదే చేసుకునే విధంగా ఈ ఖాన్ అకాడమీ మా పరిచయం చేయడం జరిగింది. సో ఈ ఖాన్ అకాడమీ పరిచయం చేసిన తర్వాత మేము అందరం అనుకున్నాము, మరి పిల్లల దగ్గర మొబైల్స్ లేవని చెప్పి నేను ఒక రోజు మా అబ్బాయితో మాట్లాడితే, దాని ఏముంది నాన్న కొన్ని కంప్యూటర్స్ మనం పంపిద్దాము అని చెప్పాను. అయితే లాస్ట్ టైము ఒక అమెరికా నుంచి ఒక అమ్మాయి మా స్కూల్ విజిట్ చేసింది. ఆ అమ్మాయి అడిగింది, మీకు ఏమన్నా చెప్పండి అంకుల్, నేను ఏమన్నా డొనేట్ చేస్తా అంటే, ఆ అమ్మాయి ఏం లేదమ్మా మాకు సిస్టమ్ కావాలంటే, ఆ అమ్మాయి పేరు ఇసాబెల్లా, ఆమె యుఎస్ ప్రాపర్ అమ్మాయి. ఈరోజు ప్రస్తుతం ఆమె ఇరాక్ అది మన వెనిజులా యుద్ధంలో ఉంది. ఆ అమ్మాయి చెప్పింది, నేను కూడా ఒక సిస్టమ్ పంపిస్తా, త్వరలోనే మీకు అందుతుంది అని చెప్పడం జరిగింది. అయితే మా విద్యార్థులు ఇంట్లో పరిస్థితులు లేక ఇక్కడనే మేము లాస్ట్కి ఫోర్త్ పీరియడ్ ఆ సిస్టమ్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. వాళ్ళే ఆపరేట్ చేస్తారు ఆ సిస్టమ్స్ని. దాంట్లోనే వాళ్ళు ఖాన్ అకాడమీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడి జనరేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎట్లా నెట్ ఎట్లా బ్రౌజింగ్ చేయాలి, నెట్లో ఎట్లా కంటెంట్ వెతుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి 8th to 10th ప్రతి ఒక్కరికి మా ఉపాధ్యాయులు, మా హెడ్ మాస్టర్ సార్ గారు అందరు కూడా సమక్షం వాళ్ళ యొక్క కృషితోటి మా విద్యార్థులందరూ కూడా ఐడి జనరేట్ చేయడం జరిగింది. ఈ ఐడి ద్వారా పిల్లలందరూ కూడా ఓపెన్ చేసుకొని వాళ్ళ వాళ్ళ సబ్జెక్టు ఏ ఏ సబ్జెక్ట్ కావాలన్నా కూడా ఆయా సబ్జెక్ట్లో విపరీతమైన కంటెంట్ ఉంది. కాబట్టి ఇది వరల్డ్ వైడ్గా ఖాన్ అకాడమీ అనేది చాలా ఫేమస్. ఎవరినైనా కూడా కొంచెం సీనియర్ టెక్ అయినా కనుక్కుంటే ఖాన్ అకాడమీ చాలా బాగుంది, ఈ స్కూల్స్కి రావడం చాలా గొప్ప వరదం అన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి మేము ఇట్లా కంప్యూటర్స్ తీసుకొచ్చి మేము ఇచ్చేసినాం. ఈరోజు మీ పెద్దలందరూ వచ్చిండ్రు. మీ అందరి ఆశీర్వాదం మా పిల్లలపైన ఉండాలి. మీ అందరి ఆశీర్వాదం ఉంటేనే మేము గ్రామంలో మేము ఇంకా బాగా వృద్ధి చేయగలుగుతాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినాం.
సాయిరామ్. వేదిక పైన ఉన్నటువంటి పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, అలాగే నూతనంగా గ్రామ సర్పంచ్గా ఎన్నికైనటువంటి సోదరి నవనీత గారు, మా బావగారు, తర్వాత శేఖర్ రెడ్డి గారు, మా మిత్రుడు రాము సారు, మధు గారు ప్రత్యేకంగా, మరి విద్యార్థులందరికీ కూడా ఆ భగవంతుని యొక్క శుభ ఆశీస్సులు ఉండాలని భగవంతునితో ప్రార్థిస్తూ, మరి ఈరోజు మీకు అందరికీ కూడా కంప్యూటర్లు రావడం జరిగింది. ఒక పక్క ప్రభుత్వము, ఒక పక్క మీ ఉపాధ్యాయులు, ఇంకో పక్క సభ్య సమాజం కూడా మీ ఉన్నతి కోసం అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. మరి మీరు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. మీరు ఏం చేయాలి? సద్వినియోగపరచుకోవాలి దాన్ని. దాన్ని సద్వినియోగపరచుకొని మీ ఉపాధ్యాయులకు, మరి మీ తల్లిదండ్రులకు, మీ గురువులకు మంచి పేరు తీసుకురావాలని, అలాగే ఎన్ని నాకు అందరికీ తెలుసు, విద్యతో పాటు వినయం చాలా ఇంపార్టెంట్, సంస్కారం చాలా ఇంపార్టెంట్. కాబట్టి విద్యతో పాటు వీటిని కూడా మీ జీవితంలో అభివృద్ధి పరచుకోవాలని మీ అందరితో ఆశిస్తూ, అందుకు కావలసినటువంటి శక్తి భగవంతుడు మీకు అనుగ్రహించాలని భగవంతుడితో ప్రార్థిస్తూ, ప్రత్యేకంగా ఎవరైతే మీకు ఈ కంప్యూటర్లు ఇవ్వడం జరిగిందో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా గ్రామ అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గారు, గ్రామ ప్రముఖులు, వేదిక మీద అందరికీ కూడా, అదేవిధంగా ఉపాధ్యాయ బృందము, విద్యార్థులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అయితే ఈరోజు సర్పంచ్కు మేము సన్మానం చేద్దాము అనుకున్నాము. వెంటనే వాళ్ళు ఇక్కడికి రావడం మాకు చాలా ముఖ్యము.